సంక్షేమ గురుకులాలకు సొంత భవనాలు నిర్మించాలని, ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలలో డాక్టర్లను నియమించాలని, కొమరం భీం ఆడ ప్రాజెక్టుకు ప్రత్యేక నిధులు కేటాయించి ఆ ప్రాజెక్టు పనులు పూర్తి చేసి కాలువల ద్వారా రైతులకు సాగునీరు అందించాలని సిపిఎం తెలంగాణ రాష్ట్ర కమిటీ సభ్యులు బండారు రవికుమార్ డిమాండ్ చేశారు. శనివారం సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులు బండారు రవికుమార్ మీడియాతో మాట్లాడారు. ఈ సమావేశంలో సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి కుషన్న రాజన్న, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు దుర్గం దినకర్, కోట శ్రీనివాస్, జిల్లా కమిటీ సభ్యులు దుర్గం రాజ్ కుమార్, ముంజం ఆనంద్ కుమార్, జాదవ్ రాజేందర్, ముంజం శ్రీనివాస్, గొడిసెల కార్తీక్ తదితరులు పాల్గొన్నారు.
కొమరం భీం జిల్లాలో ఇరిగేషన్ సమస్యలు, ప్రధానంగా విద్యా వైద్యం సమస్యలు చాలా తీవ్రంగా ఉన్నాయి. ఇక్కడ పిల్లల యొక్క చదువులన్నీ కూడా పాడైపోయే పరిస్థితి వచ్చింది. చాలా స్కూల్స్లో టీచర్ల పోస్టులు ఖాళీగా ఉన్నాయి, భర్తీ చేయడం లేదు. ట్రాన్స్ఫర్ల పేరు మీద చాలామంది వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. వాటన్నిటిని నింపాలని చెప్పేసేసి ప్రభుత్వ విద్యారంగాన్ని ఇక్కడ ఏజెన్సీ ప్రాంతంలో చదువుల్ని కాపాడాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లనే పది టీఎంసీల కెపాసిటీ ఉన్నటువంటి కొమరం భీం ప్రాజెక్టులో కనీసం ఐదు టీఎంసీలను కూడా నిల్వ చేయలేనటువంటి పరిస్థితికి ఇవాళ ఎందుకు వచ్చిందని చూసినప్పుడు దాని గురించి ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. వెంటనే పట్టించుకొని నిధులు కేటాయించాలి. మంత్రులు ఇప్పటివరకు దాదాపుగా ఎనిమిది పది నెలలు దాటిపోయింది కొత్త ప్రభుత్వం ఏర్పడి, ప్రాజెక్టులను సందర్శించే పని చేపడితే మంచిదనేది మా అభిప్రాయం. ఆ విషయాలు ఏంటనేది తెలుస్తుంది. అదేవిధంగా ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టుకు మేము నిధులు కేటాయించాం, గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం దివాళా తీయించిందని చెప్పారు, సంతోషం. మరి ఇప్పుడు ఎందుకు ఆ పనులు మొదలు పెట్టడం కోసం మంత్రులు, అదే ఐఏఎస్ అధికారులు, రాష్ట్ర స్థాయి ఇరిగేషన్ అధికారులు ఫీల్డ్ మీదకి పోయి వాటిని సందర్శించి పనులు మొదలు పెట్టడానికి వచ్చిన ఇబ్బంది ఏంటి అని అడుగుతా ఉన్నాం. దయచేసి మంత్రులు కాస్త క్షేత్రస్థాయికి పోయి ఆ వాటిని పరిష్కారం చేయడం కోసం ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. కొమరం భీం జిల్లాకి దాన్ని బాగా అవసరం ఉంది. వైద్యం పరిస్థితి చూస్తే చాలా అధ్వానంగా ఉంది. నలభై నాలుగు పోస్టులు ఈ జిల్లా అంతటా కూడా అవి సబ్ సెంటర్లా, కమ్యూనిటీ హెల్త్ సెంటర్లా, ప్రైమరీ హెల్త్ సెంటర్లా, వీటన్ని చోట్ల మండల కేంద్రాల్లో ఉన్నటువంటి అన్నీ కూడా నలభై నాలుగు మంది డాక్టర్లు ఉండాలి. కానీ వాళ్ళ పన్నెండు మంది మాత్రమే డాక్టర్లు ఉన్నారు. వీళ్లతో ఈ రా ఇక్కడ విష జ్వరాలు చాలా తీవ్రంగా ఉన్నాయి. జిల్లా అంతా జ్వరాలతో నిండిపోయి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కొంతమంది చనిపోతూ ఉన్నారు. ఇవాళ ఒక పన్నెండు మన ఇంటర్మీడియట్ అమ్మాయి చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. మొన్న బాబు చనిపోయాడు. ఈ రకంగా చాలా మందికి ప్రాణాల మీద కూడా గండం వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి టెక్నీషియన్ పోస్టులు, అదేవిధంగా నర్సు, ఏఎన్ఎం పోస్టులు, ఖాళీగా ఉన్నటువంటి డాక్టర్ పోస్టులు, వీటన్నిటిని కూడా నింపాలి. వీళ్లతో ఏమాత్రం కూడా హెల్త్ అండ్ మెడ హెల్త్ని మెయింటైన్ చేసేటువంటి పరిస్థితి లేదు. వెంటనే కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఇలా గిరిజన గురుకుల పాఠశాల కానీ లేకపోతే బాలికల డిగ్రీ పాఠశాలలు కానీ ఏవైతే ఉన్నాయో వాటికి వేటికి కూడా భవనాలు లేవు. రెసిడెన్షియల్ అని గురుకులం పేరుకి, అట్లనే మైనారిటీ గురుకులం, జ్యోతిరావు పూలే బాల్య గురుకులం, అదేవిధంగా బీసీ ఎస్టీ ఎస్సీ గురుకులాలు ఏవైతే ఉన్నాయో ఇందులో ఎక్కువ వాటికి సొంత భవనాలు లేవు. అవన్నీ కూడా అద్దెకి కొనసాగుతూ ఉన్నాయి. ఆ అద్దె భవనాలు కూడా సరిగ్గా లేవు, అక్కడే వసతులు లేవు, బాత్రూములు లేవు, అదేవిధంగా సరైనటువంటి రక్షణ ప్రహరీ గోడలు ఏవి లేనటువంటి పరిస్థితి ఉంది. దయచేసి ఇప్పుడు ఇప్పుడు అనుకున్నటువంటి ఏవైతే ఉన్నాయో వీటన్నిటిలో కూడా సొంత భవనాల నిర్మాణం వెంటనే చేపట్టి విద్యారంగాన్ని కాపాడాలని ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.